ఏ పని చేసినా వంద శాతం చెయ్యి. పని దొంగలు, పనిని దాచుకునే వాళ్ళు బాగుపడిన సందర్భాలు చరిత్రలో లేవు. చాలామంది చూసుకొని చూసుకొని పని చేస్తారు. అయ్యో నేను తెగ కష్టపడిపోతున్నానే, మా కంపెనీలో పెద్దగా శాలరీస్ లేవే, నేను ఇంతే పని చేస్తాను, ఇలాగే ఉంటాను. ఏంటిది? వాస్తవంగా పని అనేది యూనివర్స్ మనకిచ్చిన హయ్యెస్ట్ ఎక్స్ప్రెషన్. నీకు కొంత శక్తి ఇస్తున్నాను రా బాబు, నీకు తినటానికి కొద్దిగా ఫుడ్ ఇచ్చాను, ఉండటానికి ఇల్లు ఇచ్చున్నాను, అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చాను, అన్నిటికంటే ముఖ్యంగా ఎలాంటి జబ్బులు లేని శరీరాన్ని ఇచ్చాను. ఈ పెట్టుబడిని తీసుకొని, ఈ జీవితాన్ని తీసుకొని నువ్వు ఎంత గొప్పగా వ్యక్తం చేసుకుంటావో, నీ టాలెంట్ అని, నీ హార్డ్ వర్క్ అని ఎలా వ్యక్తం చేస్తావో దానిని ఎక్స్ప్రెస్ చెయ్యి అని చెప్పేసి అని యూనివర్సు మన రూపంలో మన ద్వారా ఎనర్జీని వ్యక్తీకరించడం కోసం శక్తినిస్తే పిచ్చోళ్ళం ఏం చేస్తున్నాం? నేను ఇంతే చేస్తా, ఇంతకన్నా చేయను, నేను దాచిపెట్టుకుంటా, నేను రెస్ట్ తీసుకుంటా, ఈ కంపెనీకి ఇంతకన్నా చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి పని దాచుకుంటూ ఉంటాం. పని దాచుకునే వాళ్ళు, ఇంతకన్నా పని చేయను అని చెప్పేసి బద్దకించే వాళ్ళు ఎక్కడా కూడా బాగుపడరు. ఎందుకంటే వాళ్ళలో బర్నింగ్ ఫైర్ తగ్గిపోతుంది, ఏదో సంథింగ్ అచీవ్ చేయాలి అని చెప్పేసి తపన చచ్చిపోతుంది, ఎప్పటికప్పుడు నేర్చుకునే తత్వం తగ్గిపోతుంది. సో మిగతా వాళ్ళలాగా ఏదో బతికేస్తున్నాం అంటే బతికేస్తున్నట్లుగా ఉంటారు. సో పని అనేది ఒక యోగం. ఈ మధ్యకాలంలో నాకు ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది, స్ట్రెస్ ఎక్కువైపోయింది, అది ఎక్కువైపోయింది, ఇది ఎక్కువైపోయింది అని పీపుల్ ఎందుకంటున్నారంటే, స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది? చేసే పనిని ఆస్వాదించకపోతే వస్తుంది. ఉదాహరణకి ఈ వీడియో చేస్తూ నేను ఆస్వాదించకపోతే ఎందుకు చేస్తున్నాను, వేస్ట్ అని చెప్పేసి అనే ఒత్తిడి వస్తుంది. బట్ when I'm enjoying, నా మాటలో పవర్ వస్తుంది, నా వ్యక్తీకరణలో పవర్ వస్తుంది. The highest expression అనేది, ultimate expression of myself అనేది వీడియో ద్వారా వస్తుంది. So merge with the work, చేసే పనిలో కలిసిపోయి అదే యోగంగా, అదే మెడిటేషన్ లాగా చేసుకుంటూ వెళ్ళిపోతే అంతకు మించే ఉంటుంది. అలా కాకుండా శరీరం వచ్చేటప్పటికి పని చేయాల్సి ఉంటుంది, మనసు వచ్చేటప్పటికి ఎక్కడో ఉంటుంది, నా వల్ల కాదు ఉంటుంది. ఆటోమేటిక్గా ఈ శరీరము మనస్సు రెండు కూడా ఒక హార్మోనీలో లేకపోయేటప్పటికి, సోల్ వచ్చేటప్పటికి కోఆపరేట్ చేయక బాడీ, మైండ్, సోల్ ఈ మూడు డిస్హార్మోనీలో ఒకటి ఎక్కడ ఉంటే ఒకటి ఎక్కడ ఉండి ఇంకొకటి ఎక్కడ ఉండి ఈ మూడు ఒక పొందికలో లేక మనిషికి స్ట్రెస్ వస్తుంది. ఈ ఒక్క చిన్న టెక్నిక్ అర్థం చేసుకోలేకపోతున్నారు. స్ట్రెస్ స్ట్రెస్ నాకు హెల్త్ ప్రాబ్లమ్స్, అని చెప్పేసి భయపడుతున్నారు. స్ట్రెస్ ఎందుకు వస్తుందంటే నూటికి నూరు శాతం నువ్వు చేయగలిగిన గొప్ప పొటెన్షియాలిటీ, నీకున్న విద్వత్తు, నీకున్న టాలెంటు, నీకున్న శారీరకమైన శక్తి అన్నీ పక్కన పెట్టి ఇంతే చేస్తాను అని చెప్పేసి నీ శక్తిని దాచిపెట్టుకోవాలని అనుకున్నప్పుడు బ్లాక్ అయిన ఎనర్జీ ఏదైనా కూడా, ఈ బ్లాక్ అయిన ఎనర్జీ అంతా కూడా మనిషిని మానసిక ఒత్తిడి గురి చేస్తూ ఉంటుంది. అందుకే మీకొచ్చే ఫలితంతో సంబంధం లేకుండా ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత ప్యాకేజ్ వస్తుంది, ఇవన్నీ పక్కన పెట్టండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవటానికి, మీ పొటెన్షియాలిటీని మీరు ప్రూవ్ చేసుకోవటానికి, మీ మీద మీకు నమ్మకం పెరగటానికి ఒక గొప్ప అవకాశం ఏదన్నా ఉందంటే మీరు చేసే పని. ఆ పనిలో ఎంత గొప్పగా ఎదగలుగుతారో, అందరికంటే కొత్తగా ఏం నేర్చుకోగలుగుతారో, ఏ టాలెంట్స్, ఏ అండర్స్టాండింగు పెంచుకోగలుగుతారో, then ఆ పెంచుకోవటం స్టార్ట్ చేసినప్పుడు మిమ్మల్ని మీరు సరికొత్తగా ఆవిష్కరించుకుంటారు. అప్పుడు అది నిజమైన లైఫ్. వంద శాతం చేయండి, ఏ పని చేసినా వంద శాతం చేయండి. ఎక్కడైనా చిన్న లోపం ఉంటే ఏంటి నేను ఈ చిన్న తప్పు చేశాను, సింప్లీ యాక్సెప్ట్ చేయొద్దు, పర్ఫెక్ట్గా ఉండండి. ఈ పని నాకు నచ్చలేదు, వంద సార్లు చేయండి ఒకటే పని, కానీ మీకు నచ్చే వరకు చేయండి. అప్పుడేమవుతుందంటే మీ పట్ల మీకు ఫస్ట్ నమ్మకం పెరుగుతుంది. I can do anything, hundreds of times అయినా నేను చేయగలుగుతాను, గజనీ మహమ్మద్ లాగా నేను దండెత్తగలుగుతాను పని మీద అని చెప్పేసి అని నమ్మకం ఏర్పడ్డప్పుడు ఈ ప్రపంచంలో ఎవరూ కూడా మీ నమ్మకాన్ని కానీ మీ మీద మీకు ఉండే ఒక గొప్ప గౌరవాన్ని కానీ ఎవరూ తొలగించలేరు. అది అది నిజమైన లైఫ్. ఎవడో ఏదో అంటున్నాడు, అలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఎప్పుడంటాడు? నీ మీద నీకు నమ్మకం లేకపోతే, అసలు నువ్వెవరో నీకు అండర్స్టాండింగ్ లేకపోతే, నీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ప్రెషన్ ఇవ్వకపోతే ఆటోమేటిక్గా వాడు వీడు అందరూ అనేవాళ్లే అంటానే ఉంటారు. ఎందుకంటే you are not up to your mark. నీ వంద శాతం నువ్వు లేవు. నీ వంద శాతం నువ్వు ఉన్నప్పుడు ఈ ప్రపంచం దాసోహమయ్యేసి, పాదాక్రాంతమయ్యేసి పాదాల కిందకు వచ్చి కూర్చుంటుంది. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. ఇలాంటి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది దశానిర్దేశం లేకుండా బతికేసేస్తున్నారు, ఏదో బతికేసేస్తున్నారు. కాబట్టి ప్లీజ్ కీప్ షేరింగ్.